భారతదేశ తొలి ప్రధాని నెహ్రూ గారు అయితే ఒక కాపురంలో కుంపట పెట్టేశారు. ఆయన చనిపోయి ఎన్ని సంవత్సరాలు అయినా సరే మళ్ళీ మరొక కుటుంబం అయితే ఇప్పుడు కోర్టులకు ఎక్కింది. అదేంటంటే 73 ఏళ్ల క్రితం బరోడా మహారాణి సిమ్నాభాయ్ సాహెబ్ గైక్వాడ్ కోసం ప్రత్యేకంగా తయారు చేయించిన రోల్స్ రాయ్స్ కారును ఆ నెహ్రూ గారు అయితే ఆమెకు బహుమతి ఇచ్చారంట. ఇప్పుడు ఓ దంపతుల మధ్య వైవాహిక వివాదానికి ఆ కారు కారణమైంది. ఆ కేసు ఇటీవల సుప్రీంకోర్టు ముందుకొచ్చింది. 1951 మోడల్కి చెందిన క్లాసికల్ రోల్స్ రాయ్స్ కారు విలువ ప్రస్తుతం 2.5 కోట్ల పైగానే ఉంటుందని అంచనా. తన తండ్రికి వారసత్వంగా వచ్చిన ఆ పురాతన కారును, దాంతోపాటు ముంబైలోని ఫ్లాట్ను కట్నంగా తీసుకురావాలని తన భర్త, మామ వేధిస్తున్నారని ఆరోపిస్తూ ఒక మహిళ మధ్యప్రదేశ్ హైకోర్టు పరిధి గ్వాలియర్ ధర్మాసనం ముందు వ్యాజ్యం దాఖలు చేసింది. ఆమెకు అక్కడ అనుకూలమైన తీర్పు రాకపోవడంతో సుప్రీంకోర్టును ఆశ్రయించింది. ఆ దాంపత్య వివాదాన్ని మధ్యవర్తి ద్వారా సామరస్యంగా పరిష్కరించుకోవాలని జస్టిస్ సూర్యకాంత్, జస్టిస్ ఉజ్జల్ భుయాన్ ధర్మాసనం హితవు పలికింది. సీనియర్ న్యాయవాది, కేరళ హైకోర్టు మాజీ జడ్జి are బసంత్ను మధ్యవర్తిగా నియమించింది. తదుపరి విచారణను డిసెంబర్ 18వ తేదీకి వాయిదా వేసింది. గ్వాలియర్ నివాసి అయిన ఆ మహిళ తనకు బరోడా మహారాజు కుటుంబ నేపథ్యం ఉన్నట్లుగా పేర్కొంది. అయితే ఆమె భర్త మాత్రం తమది నిజమైన వివాహం కాదని, గ్రహదోషం పోవడం కోసం 2018లో రిషికేశ్లో తనను వివాహమాడిందని చెబుతున్నాడు. ఆ తర్వాత ఒక్కరోజు కూడా కాపురం చేయలేదని, వివాహ ధ్రువపత్రం కోసం ఆమె తల్లిదండ్రులు, బంధువులు ఫోర్జరీకి పాల్పడ్డారని ఆరోపిస్తున్నారు. ఖరీదైన కారును కట్నంగా ఇవ్వాలని తాము ఎప్పుడూ డిమాండ్ చేయలేదని కూడా ఆ భర్త అయితే చెప్పడం జరిగింది.